దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి వినిపిస్తానండి. మణులు మాణిక్యములున్నా మేడ మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా అది సున్నా. మణులు మాణిక్యములున్నా మేడ మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా అది సున్నా. చదువులెన్నో చదివున్నా పదములెన్నో చేస్తున్నా, చదువులెన్నో చదివున్నా పదములెన్నో చేస్తున్నా, విద్య ఉన్నా బుద్ధి ఉన్నా జ్ఞానమున్నా అది సున్నా. మణులు మాణిక్యములున్నా మేడ మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా అది సున్నా. అందచందాలెన్నున్నా అందములపై కూర్చున్నా, అందచందాలెన్నున్నా అందములపై కూర్చున్నా, సుందరుడు ప్రభులేకయున్నా అందమున్నా అది సున్నా. మణులు మాణిక్యములున్నా మేడ మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా అది సున్నా. పూజ్యుడా పుణ్యాత్ముడా పుణ్యకారి సిద్ధుడా, పూజ్యుడా పుణ్యాత్ముడా పుణ్యకారి సిద్ధుడా, దాన ధర్మం తపము జపము, దాన ధర్మం తపము జపము ఏసులేనిది అది సున్నా. మణులు మాణిక్యములున్నా మేడ మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా అది సున్నా. మణులు మాణిక్యములున్నా మేడ మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా అది సున్నా.